ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడమే ఇండియా కూటమి ప్రధాన లక్ష్యమని congress అగ్రనేత rahul gandhi అన్నారు. పదేళ్లుగా దేశాన్ని పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోలేదని పేర్కొన్నారు. బీహార్లోని బాగల్పూర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో rahul gandhi పాల్గొన్నారు. ఈ సందర్భంగా rahul gandhi మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రక్షించడమే తమ కర్తవ్యమని వెల్లడించారు. లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి అత్యధిక స్థానాల్లో విజయం సాధించడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
आरजेडी और इंडिया गठबंधन, और दूसरी तरफ आरएसएस, बीजेपी और हिंदुस्तान के तीन चार अरबपति। देखिए, ये जो चुनाव है ये संविधान को बचाने का चुनाव है। आरएसएस के लोग, बीजेपी के लोग संविधान को खत्म करने की कोशिश कर रहे हैं, लोकतंत्र को खत्म करने की कोशिश कर रहे हैं और इंडिया गठबंधन लोकतंत्र को और संविधान को बचाने की कोशिश कर रहा है। आज तक हिंदुस्तान के गरीब लोगों को जो मिला है, दलितों को, पिछड़ों को, आदिवासियों को जो मिला है वो संविधान से मिला है। अगर संविधान खत्म हो जाएगा तो जो भी प्रगति हुई है, गरीबों के लिए जो भी किया गया है, वो सब बंद हो जाएगा। मैं आपको दो तीन उदाहरण देना चाहता हूं, दो तीन आंकड़े देना चाहता हूं। आज हिंदुस्तान में बाईस ऐसे लोग हैं जिनके पास उतना ही धन है जितना सत्तर करोड़ हिंदुस्तानियों के पास है। आप सोचिए, एक तरफ बाईस लोग, दूसरी तरफ सत्तर करोड़ लोग। हिंदुस्तान, नरेंद्र मोदी के हिंदुस्तान में सत्तर करोड़ लोग हिंदुस्तान में ऐसे हैं जिनकी आमदनी सौ रुपए से कम है।
హైదరాబాద్ అంబర్పేటలోని తన నివాసంలో congress సీనియర్ నేత వి హనుమంతరావు మౌన దీక్షకు దిగారు. తన వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసేలా కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మాట్లాడినట్లు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అవాస్తవాలు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని వీహెచ్ డిమాండ్ చేశారు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కొత్త ఓటర్లకు వారి బాధ్యతను గుర్తు చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఓటరు అవగాహన ప్రచారాన్ని ప్రారంభించింది. ప్రత్యేక గీతం ద్వారా యువతలో ఓటు హక్కుపై అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే పేరుతో హిందీలో విడుదల చేసిన ఈ గీతాన్ని కేంద్ర ప్రచార మంత్రిత్వ శాఖ తాజాగా మరిన్ని భాషల్లోనూ విడుదల చేసింది.
మనమందరం ప్రయాణం ప్రారంభించాం, దేశ భవితవ్యాన్ని మార్చేందుకు పూనుకున్నా, దేశ భవితవ్యాన్ని మార్చేందుకు పూనుకున్నా.
हो हो ये जीवन ये तन मन सब कुछ है तुम्हारा, आज मुझको है मेरे देश ने पुकारा।
ఈ క్యాంపెయిన్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, యువ ఓటర్లు ఓటు వేసేలా ప్రేరణ కల్పించాలని, ప్రోత్సహించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ ఇప్పటికే పలుమార్లు పిలుపునిచ్చారు. పూర్తి గీతాన్ని దూరదర్శన్ యాదగిరి యూట్యూబ్ ఛానల్తో పాటు దూరదర్శన్కు సంబంధించిన అన్ని సోషల్ మీడియా హ్యాండిళ్లలోనూ వినవచ్చు.
ये तन मन सब कुछ है तुम्हारा, आज मुझको है मेरे देश ने पुकारा।
వారసులుగా వచ్చి తమదైన ముద్రవేసిన రాజకీయ నాయకులు సమకాలీన రాజకీయాల్లో ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో ముందు వరుసలో ఉంటారాయన. ఘనమైన రాజకీయ నేపథ్యం, నాలుగు సార్లు ఎంపీగా గెలిచిన, ఏ పదవి ఆశించని నేత. పార్టీ కోసం, ప్రజల కోసం వేల కిలోమీటర్లు నడుస్తారు. ఎటువంటి భేషజాలాలు లేకుండా అందరితో కలిసిపోతారు. జాతీయ రాజకీయాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తర్వాత అంతగా వినిపించే పేరు ఆయనదే. అవును, ఆయనే congress నేత rahul gandhi. మరిన్ని వివరాలు చూద్దాం. rahul gandhi భారత జాతీయ congress పార్టీలో కీలక నాయకుడు. దేశ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూకి మునిమనవడు. దివంగత ప్రధానులు ఇందిరాగాంధీకి మనవడు. రాజీవ్ గాంధీ కుమారుడు. పంతొమ్మిది వందల డెబ్బై జూన్ పంతొమ్మిదిన ఢిల్లీలో జన్మించిన రాహుల్ బాల్యమంతా భద్రతా కారణాల రీత్యా బయట ప్రపంచానికి తెలియకుండానే గడిచిపోయింది.
పాఠశాల విద్యతో పాటు ఉన్నత చదువులు సైతం మారుపేరుతో చదువుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ హత్యలతో రాహుల్ మరింత అజ్ఞాతంలోకి వెళ్లాల్సి వచ్చింది. అమెరికాలో మారుపేరుతో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేశారు. ఆ తర్వాత ఇంగ్లండ్లోని కేంబ్రిడ్జ్ ట్రినిటీ కాలేజీలో ఫిలాసఫీలో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత కొంతకాలం ఉద్యోగం చేసిన రాహుల్ తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. కష్టాల్లో ఉన్న కాంగ్రెస్కు ఆశాకిరణంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన rahul gandhi రెండు వేల నాలుగులో ఉత్తరప్రదేశ్లోని అమేథీ నియోజకవర్గం నుంచి తొలిసారిగా పోటీ చేశారు. తండ్రి రాజీవ్ పోటీ చేసిన స్థానం నుంచే బరిలోకి దిగటం తొలి ఎన్నికల్లో రాహుల్కు కలిసొచ్చింది. ఏకంగా మూడు లక్షల మెజారిటీతో గెలిచారు. దీంతో గాంధీ కుటుంబానికి రాజకీయ వారసుడు వచ్చాడంటూ సంబరాలు చేసుకున్నారు congress శ్రేణులు. ఎన్నికల్లో గెలుపుతో అఖిల భారత congress కమిటీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు కూడా rahul gandhiకే అప్పగించారు. ఆ తర్వాత హోం వ్యవహారాల స్టాండింగ్ కమిటీ సభ్యుడిగానే కాకుండా National Students Union of India, Indian Youth Congress లోనూ కీలక బాధ్యతలు నిర్వర్తించారు రాహుల్. పార్టీ మీద అప్పుడప్పుడే పట్టు సాధిస్తున్న రాహుల్కు రెండు వేల ఏడు యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో తొలి పరీక్ష ఎదురైంది. నాలుగు వందల మూడు స్థానాలకు గాను కేవలం ఇరవై రెండు స్థానాలను మాత్రమే congress పార్టీ పరిమితమైంది. ఈ నష్టాన్ని భర్తీ చేయడానికి రాహుల్ రెండేళ్లు ఆగాల్సి వచ్చింది. రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ నేతృత్వంలో యూపీలో ఏకంగా ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాలను కైవసం చేసుకుంది congress పార్టీ. ఈసారి కూడా అమేథీ నుంచి బరిలోకి దిగిన రాహుల్ మూడు లక్షల డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. దీంతో రాహుల్కు పార్టీలో మరిన్ని కీలక బాధ్యతలు అప్పగించారు. రెండు వేల పదమూడులో పార్టీ ఉపాధ్యక్షుడిగా నియమితులయ్యారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లోనూ అమేథీ నుంచి బరిలోకి దిగిన rahul gandhi తన లోక్సభ స్థానాన్ని నిలబెట్టుకున్నారు. అదే సమయంలో సోనియా గాంధీ పార్టీకి అధ్యక్షురాలిగా ఉండటంపై అభ్యంతరాలు వ్యక్తమవుతుండటంతో రెండు వేల పదిహేడులో భారత జాతీయ congress అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు చేపట్టారు రాహుల్. దీంతో రాహుల్ నేతృత్వంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన congress పరాజయం కావటంతో ఓటమికి బాధ్యత వహిస్తూ పార్టీ అధ్యక్ష పదవికి అధికారికంగా రాజీనామా చేశారు. రాజకీయాల్లో రాహుల్ సమర్థతపై ప్రతిపక్షాల నుంచి పదే పదే విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. రాహుల్ చేసిన వ్యాఖ్యలు పలుమార్లు వివాదాస్పదం కావటం, భారత ప్రతిష్టను దిగజార్చేలా విదేశాల్లో ప్రసంగిస్తారనే విమర్శలను రాహుల్ పలుమార్లు ఎదుర్కొన్నారు.
అమేథీ నుంచి రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయం సాధించిన రాహుల్కు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగిలింది. ఇక్కడ నుంచి బీజేపీ నాయకురాలు స్మృతి ఇరానీ రాహుల్పై యాభై ఐదు వేలకు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అయితే ఈ ఎన్నికల్లో కేరళలోని వైనాడ్ నుంచి కూడా పోటీ చేసిన రాహుల్ వైనాడ్ ఎంపీగా లోక్సభలో కొనసాగారు. కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై చేసిన వ్యాఖ్యలకు గాను సూరత్ కోర్టు రాహుల్ గాంధీకి రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. కోర్టు తీర్పు వెలువడిన మరుసటి రోజే లోక్సభ సచివాలయం రాహుల్ గాంధీపై అనర్హత వేటు వేసింది. దీంతో పార్లమెంటు సభ్యత్వాన్ని కోల్పోయారు. తదనంతర పరిణామాలతో సభ్యత్వాన్ని పునరుద్ధరించడంతో మరోసారి ఎన్నికల్లో పోటీ చేయడానికి మార్గం సుగమమైంది. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో rahul gandhi మరోసారి వైనాడ్ నుంచే బరిలోకి దిగుతున్నారు. అమేథీ నుంచి పోటీపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే అమేథీ నుంచి కూడా రాహుల్ మరోసారి బరిలోకి దిగే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. Bureau report, Doordarshan news.